సిలువలో పలికిన ఏడు మాటలు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి. క్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు శ్రమ సమయమందును, వేదనల మధ్యను, మరణ సమయమందును ఒకరు ఎలాగూ నడుచుకొనవలెనను మాదిరిని చూపించుచూ ఉన్నవి. ఆయన సిలువలో వ్రేలాడిన ఆ ఆరు గంటల సమయము ఆయన మన ఎడల చూపిన ప్రేమకు రుజువుగా ఉన్నది. ఆరు గంటలలో ఆయన నోట నుండి వచ్చిన ఏడు మాటలు ఎంతో లోతైనవి. అవి మనలను ఆలోచింపజేసి ఉన్నవి. బాధ భరించలేక అల్లాడుచున్న పిరికివాని స్వరముగా కాక అవి జయమునొందిన వాని ఘోషగా మన చెవులలో మారుమ్రోగుచున్నవి. సాధారణముగా సిలువలో వ్రేలాడుచున్న వారు తమ నొప్పి బాధను ప్రస్తావించును, సిలువ వేసిన వారిని నిందించుదురు, శపించుదురు. అయితే క్రీస్తు క్షమాపణ మాటలను పలికెను. క్రీస్తు సిలువలో పలికిన మాటలను మనము ధ్యానించుచూ ఉండగా ఆయన శ్రమను, త్యాగమును, వేదనను జ్ఞాపకము చేసుకొనుచూ ఉన్నాము. సిలువలో వేయబడిన క్రీస్తును గూర్చి యేసయ్య ముందుగా ప్రవచించెను. ఆయన స్వరూపమైనను సొగసైనను లేదు. ఆయన ముఖరూపము చితికిపోయినందున అపేక్షించుచున్నంతగా రూపము లేదు. ఆయన మనుషుల చూడనని వాడా. సిలువలో పలికిన మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా ఇరవై మూడు ముప్పై నాలుగు. సిలువలో పలికిన రెండవ మాట, అందుకాయన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా ఇరవై మూడు నలభై మూడు. సిలువలో పలికిన మూడవ మాట, యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత తన శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు. సిలువలో పలికిన నాలుగవ మాట, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లమ సబక్తాని అని బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు అర్థము మత్తయి ఇరవై ఏడు నలభై ఆరులో రాయబడి ఉంది. సిలువలో పలికిన ఐదవ మాట, తరువాత సమస్తమును సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
ఒకటి నుంచి సిలువలో పలికిన మాటలు ఒకటి నుంచి ఐదు మాటల వరకు మేము ధ్యానించి ఉన్నాము. ఆరవ మాట ఈరోజు ధ్యానిద్దాం రండి. సిలువలో పలికిన ఆరవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను పంతొమ్మిది ముప్పై. సమాప్తము అను మాట విజయమును మరియు సంతోషమును తెలియజేయు మాటగా ఉన్నది. జీవ మరణ పోరాటములో ఉన్న వ్యాధిగ్రస్తునికి గంటల తరబడి ఆపరేషన్ చేస్తే అతని ప్రాణము రక్షించగలిగిన డాక్టర్ సక్సెస్ అని సంతోషముగా చెప్పుదురు. తనకంటే బలవంతుడైన రాజుతో ధీరత్వము గలవాడై పోరాడి జయము పొందిన రాజు విజయవంతముగా ముగిసెను అని ఆనందించును. నవమాసములు గర్భమందు మోసిన శిశువును క్షేమముగా ప్రసవించిన తల్లి తాను జన్మించిన శిశువు ముఖము చూచినప్పుడు తాను పడిన శ్రమలు యావత్తు మరిచి అంతా సమాప్తమని నెమ్మదిగా ఉండును. కొన్ని సంవత్సరములుగా ప్రయాసపడి ఒక శిల్పమును చెక్కిన శిల్పి సంపూర్ణముగా దానిని ముగించినప్పుడు ఎంతో ఆనందముగా సమాప్తము అని చెప్పును కదా. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చెయ్యును అని కీర్తనకారుడు చెప్పుచూ ఉన్నాడు. కల్వరి శిలువ వైపు చూచి దేవుడు నా పాపములను క్షమించెను, శాపములను కొట్టివేసెను, రోగములను స్వస్థపరచెను, సాతాను తలను చితుక ద్రొక్కెను, నా కొరకు సమాప్తమును సిలువలో చేసి ముగిసెను అని చెప్పుచుండగా మన కనులు చెమ్మగిల్లుచున్నవి. దేవుడు బిడ్డలు ఎన్నని దేవుని బిడ్డలు ఎన్నడూ అంతమైపోవువారు కారు. మనము భూమి మీద మన ఎడలగా మన ఎడల గల దేవుని సంకల్పమును నెరవేర్చుచున్నాము. పరుగును విజయవంతముగా కడముట్టించుచూ ఉన్నాము. ప్రభువు కొరకు చేయవలసిన యావత్తును పట్టుదలతో చేయుచూ ఉన్నాము. అయితే ముగిసిపోవుటం లేదు. దేవుడు మనకు నిత్య జీవము ఇచ్చి ఉన్నాడు కనుక పరలోక రాజ్యమందు నిత్యము నిలిచియుందుము. యేసుక్రీస్తు సమాప్తము చేసిన మొట్టమొదటి శిలువ శ్రమలకు సంబంధించిన ప్రవచనములన్నిటినీ సమాప్తము చేయుట ఆయన స్త్రీ సంతానమయ్యుండునది నెరవేరెను. ఆదికాండం మూడు ఐదు, గలాతి మూడు నాలుగు. ఆయన కన్యక గర్భ గర్భం మందు జన్మించును అనున్నది నెరవేరును. బెత్లెహేము ఎఫ్రత్తా ఏలబోవువాడు నీలో నుండి వచ్చును అనునదియే నెరవేరును. మీకా ఐదు రెండు. ఆయన దావీదు వేరు యొక్క చిగురయ్యుండుననియు ఆయన పుట్టుక మునుపే నామకరణము చేయబడుననియు యూదా గోత్రపు సింహము అనునదియు నెరవేరును.
అందువలన ఆయన చేసిన దీర్ఘ ప్రార్థనలో, తండ్రి, చెయ్యుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని ప్రార్థించెను. పని సంపూర్ణముగా చేసి నెరవేర్చి తిని అనునది విజయఘోష. రెండవదిగా ఆయన శరీర శ్రమల సమాప్తమాయెను. గెత్సెమనే తోటలో క్రీస్తు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగిపోవచ్చు ఉన్నది అనెను. మత్తయి ఇరవై ఆరు ముప్పై ఎనిమిది. సిలువ శ్రమలు యావత్తును ఆయన సంతోషముగా సహించెను. తన శరీరము చీల్చబడుటకు అప్పగించుకొనెను. ఆఖరి బొట్టు రక్తము వరకు చిందించెను. అయితే ఇప్పుడు శరీరమందు అనుభవించిన శోధన వేదన సమాప్తమాయెను. మూడవదిగా తాను సంపూర్ణమైన బలిగా అర్పించబడు కార్యక్రమము సమాప్తమాయెను. అవును, ఆయనే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, పాప ప్రాయశ్చిత్తమైన బలి, అపరాధ పరిహార్థ బలి. ఇక మీదట గొర్రెలు, మేకలు, ఎద్దులు, పావురములను బలిగా అర్పించు పని లేనేలేదు. నాలుగవదిగా సాతానుపై జయము పొందుట సమాప్తమాయెను. క్రీస్తు తన శిలువ మరణము ద్వారా మరణము యొక్క అధిపతిని జయించెను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులను పొందుకొని మరణమును విజయముగా మృంగివేశెను. దేవుడు చేరాత దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహటముగా వేడుకకు కనబరచెను. కొలసి రెండు పద్నాలుగు పదిహేను. అవును, అంతా విజయవంతముగా సమాప్తమాయెను. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి చేయవలసిన పని అంతా కూడా చేసి సమాప్తమైనదని తెలియపరుస్తున్నాడు. మానవునికి కావలసిన జ్ఞానము, మానకి మానవునికి కావలసిన మార్గము, మానవునికి కావలసిన పరిశుద్ధత, మానవుడు పరలోకానికి వెళ్ళడానికి అద్భుతమైన దేవుని యొక్క మార్గము, మానవునికి కావలసిన స్వస్థత, మానకి మానవునికి కావలసిన అద్భుతమైన అన్ని కూడా దేవుడు ఇచ్చేసి సమ మానవుని కొరకు తన్ను తాను అప్పగించుకొని ఉన్నాడు. ఈరోజు మనకిచ్చిన ఈ బాధ్యత, మనం కూడా యేసుక్రీస్తు వలె మనము కూడా దేవుని ఎదుట శ్రమలను అనుభవించి శరీర శ్రమలను సమాప్తం చేసేవారిగాను, అదేవిధంగా సంపూర్ణముగా మమ్మల్ని మేము అర్పించుకునే కార్యక్రమమును సమాప్తము చేసేవారిగాను, అదేవిధంగా సాతానుపై జయం పొందుట సమాప్తము అయ్యే విధముగాను మనం కూడా క్రీస్తు లాగా జీవించాలి. ఆయనను మహిమపరిచేవారిగా, ఆరాధించేవారిగా, నిత్యము ఆయన పక్షంగా నిలబడే వ్యక్తులుగా, లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, మరణాన్ని జయించేవారిగా ఉండాలని ఆయన నీ కొరకు నా కొరకు అప్పగించుకొని అన్ని చేసి సమాప్తము అని ముగించి ఆయన మరణించి నీకు నాకు మార్గం తెరిచిన ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. నీవు నేను నిత్యము సంతోషంతో, ఆనందంతో, సమాధానంగా ఉండాలని ఆయన శ్రమలను అనుభవించి, ఎస్ నిన్ను నన్ను శ్రమలకు, నీవు నేను శ్రమలలో ఉన్నప్పుడు ఆయన సాయం చేసేవాడిగా ఉన్నాడు. ఎస్, ఈ మాటలు నీ జీవితానికి నా జీవితానికి ఎంతో మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. Thank you. God bless you.